నంద్యాల జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి అయిన NMD ఫిరోజ్ గారికి మా బాలాకాడమీ సంస్థ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
అందరికీ వినాయక చతుర్థి శుభాకాంక్షలు. అట్లనే ఈరోజు మన బాలాకాడమీ వాళ్ళు దాదాపు ఎన్నో ఇయర్స్ నుంచి మన మట్టి వినాయకులకి డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. వాళ్ళకి ఇది ఎందుకంటే ఇది వన్ ఆఫ్ the మంచి ఆపర్చునిటీ. ఎందుకంటే వాళ్ళ ఎన్వైర్న్మెంట్ని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే మీరు చూస్తున్నారు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేస్తే అది మళ్ళీ ఏమంటే నీళ్ళు పడి మళ్ళీ అది అంతా ఇది అవుతుంది. దానివల్ల వీళ్ళు మట్టి విగ్రహం స్టార్ట్ చేస్తున్నారు. ఇది ఒక మంచి ఇది. ఇంకొకటి, నంద్యాలలో కూడా ఏ పండగ అన్నా పీస్ఫుల్ జరగాలి. ఏదన్నా అందరూ ముస్లిమ్స్ కానీ, హిందువులు కానీ, క్రిస్టియన్స్ కానీ, ప్రతి మతం అందరూ కలిసికట్టుగా ఏ ప్రోగ్రామ్ అన్నా, ఏ ఫెస్టివల్ అన్నా అందరు కలిసికట్టుగా చేసుకోవాలి అని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేసిన బాలా అకాడమీ వాళ్ళకి, NMD ఫిరోజ్ అన్న గారికి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
ఓకే, ఓకేనా, ఓకేనా?
మన నంద్యాల పట్టణం చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది.
ఓకే, ఓకే, ఓకే.
సో ఏ పండగ అయినా కూడా, ఏ పండగ
ఈ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ కార్యదర్శి, తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి మర్యాదపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. స్మార్ట్ వినాయకుడి ప్రతిష్ఠిద్దామనే కార్యక్రమంతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి నంద్యాల టీం సభ్యుల్ని ఫిరోజ్ అన్న గారిని చిరు సత్కారం చేయాల్సిందే.
కనీసం అన్న ప్రెస్ చేయాలన్నా.
ఫిరోజ్ గారి చేతుల మీదుగా విగ్రహాల
ఓకేనా?
పర్యావరణాన్ని పరిరక్షణ గారి చేతుల మీదుగా.
అందించారు. కలిసి కుమార్ గారిని అభినందిస్తూ చిరు సత్కారం చేయవలసిందిగా కోరుతున్నాం. చిరు సత్కారము 2024 స్మార్ట్ సిటీ నంద్యాల టీం ఆధ్వర్యంలో నిర్వహించిన
వినాయక చతుర్థి శుభాకాంక్షలు అండి. అట్లానే మన ఈరోజు స్మార్ట్ సిటీ నంద్యాల వాళ్ళు ఈరోజు మట్టి విగ్రహాన్ని అందరినీ పంచుతున్నారు. ఇది చాలా మంచిది. ఇది వాళ్ళు ఎన్వైర్న్మెంట్ని దృష్టిని పెట్టుకొని వీళ్ళందరూ ప్రతి ఒక్కరిని ఏమంటే మట్టి వినాయకుడిని ఇది చేయాలా. ఎందుకంటే మనం ఏమంటే ఇది తొందరగా ఇది ఏమంటే వాటర్లో వేస్తే ఇది అయిపోతుంది, ఇంకా మొత్తం ఇది అయిపోతుంది. దానికోసమే ఇవాళ ఎన్వైర్న్మెంట్ని దృష్టి పెట్టుకొని వీళ్ళంతా ముందుకు వచ్చినారు. ఇది ఇప్పటి నుంచి కాదు, దాదాపు 4 ఇయర్స్ నుంచి చేస్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇట్లానే నంద్యాలలో అన్ని మతాలు, ముస్లిమ్స్ కానీ హిందువులు కానీ క్రిస్టియన్స్ కానీ అందరూ కలిసిమెలిసిగా అన్ని ఫెస్టివల్ సెలబ్రేట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. వన్ ఆఫ్ the organiser మన దీపక్ కూడా, వాళ్ళకు కూడా చాలా చాలా ధన్యవాదాలు. అరే ఆవిడకి
చిన్న.
నేను బ్యానర్ కూడా బావా.
ఒక్క నిమిషం.